ఫ్యాటీ సారీ ఈ ఫ్యాటీ లెవెల్ ఈ కొలెస్ట్రాల్ లెవెల్ పెరగడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే తిండే అయితే ఇక్కడ మనం తీసుకునే తిండిలో దేని ద్వారా వచ్చిందో ఇది చూద్దాం సార్ ఓకేనా సాధారణంగా మనం ఇంట్లోనే ఎక్కువగా జంక్ ఫుడ్ ఆయిల్ ఫుడ్ కలర్ ఫుడ్ కెమికల్ ఫుడ్ వాడతామలేదు ఈ ఆయిల్ ఫుడ్ ఉంది కదా ఆయిల్ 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 వంటలోనే అదే ప్రమాదకరమైందట మంటగది మొత్తం మీద ప్రమాదకరమైన మార్చమని చెప్పరు తగ్గించమని చెప్తారు ఏం చెప్తారు మార్చమంటారా మరి మనమే చెప్తాం మార్చమంటాం ఎందుకు మార్చమంటాం అని అంటే ఎందుకు మార్చమంటాం అంటే ఎవరైనా ఒక గమ్ముతో పరిచయం ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ చేస్తున్నప్పుడు మన అబ్బాయి బానేమని చెప్పాలా తగ్గించాలని చెప్పాలా తగ్గించ తగ్గించిన చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నాయి అవునే కదా మొత్తానికి మారీస్ కట్ చేస్తే సేద్దరికి వస్తుంది కదా రావచ్చు లేదా సో ఇక్కడ ఏంటంటే వెస్టీజ్ లో వంట నూనెలు మాత్రం మనం పరిగణించాల్సింది మొదటి స్థానంలో దేనికంటే మనం ఇలాంటి ఫ్యాటీ ప్రాబ్లం లేదంటే ఓబిసిటీ ఆస్తమ ఉపసం బీపీ ప్రాబ్లం రావడానికి కారణం ఎవరట వంట నూనె కెమికల్ రిఫండ్ అయ్యింది సన్ఫ్లవర్ గోల్డ్ ఆఫ్ ఫ్రీడమ్ ఫార్చూన్ ఫార్మ్ ఇవన్నీ కూడా కెమికల్ తో తయారు చేసింది పని మీద కోసి కింద మంత్రి పెడితే పొగొచ్చేస్తుంది గోడ అంతా ఏమవుతుంది జిడ్డుగా తయారైపోతుంది అవుతుందా లేదా మరి స్టవ్ కోసితే దొంగలే వస్తుందా లేదా మరి మనకి ఎలా ఉంటుంది ఇలా ఉండాలి అట రక్తనా నీట్ గా క్లీన్ గా అవునా ఇలా నీట్ గా క్లీన్ గా ఇలా ఉండవలసింది మరి స్టవ్ గోడ జిగులు పడతామంటే మనకి కూడా మరి కాస్ ఎక్కువైపోతే రెండు రకాలుగా వస్తుంది ఎలా అంటే తినే ప్రతిదీ శరీరానికి రక్తానికి కలుస్తున్నది రక్తంలో కలిసేది ఈ రకంగా ఉంటే శరీరంలో కలిసేది ఎలా ఉంటుంది ఫ్యాటీ ఫ్యాటీ లెవెల్ ఓకేనా మరి రెండింటికి కారణం ఎవరు ఆయిల్ మనం బయట తిండి అలవాటు అయితే ఈ తిన్న అలవాట్లో ఫ్యాటీ యాసిడ్ ఉన్న తిండి తినాలా తిండి ద్వారా వచ్చిన మళ్ళీ దేని ద్వారా తీయాలి ద్వారానే తీయాలి మందుల ద్వారా తీయడం తిండి మానేసి బ్రేక్ చేయడం రకరకాల ఎక్సర్సైజ్ చేయడం ఎక్సర్సైజ్ చేసి ఒళ్ళంతా పిండి పిండి రసం తీసేసి ఇంటికొచ్చి వేడి వేడి పూరి పూరి సుఖమేమే చేంజ్ చేయాలట ఫిజికల్ రిఫండ్ అయితే ఎక్కచ్చిన గాను వాడే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు అలాంటి అందుబాటులో లేకపోతే మెస్టేజ్ లో తౌడు నూనె తౌడు పొట్టు నూనె రైస్ బ్రౌన్ ఆయిల్ ఓకేనా అదనైనా మీకు అది నాట్ కెమికల్ రిఫండ్ ఆయిల్ ఫిజికల్ రిఫండ్ అంటే దానుగు నూనె చక్కగా ఉంటది ఓకేనా దాన్ని వాడటం వల్ల మనకి అదనంగా ఈ భారం రాకుండా అవుతుంది మరి ఆల్రెడీ తెలంగాణ నుంచి

ఎన్నిసార్లు ఎన్ని సార్లు అదే చెప్తున్నాం అబద్ధాన్ని ఈ పది సార్లు అడిగితే ఎలా చెప్తాడు చెప్తాడు గట్టిగా అయితే నెమ్మది రైతు ఆకు మా చెప్పి చెప్తున్నా చెప్పండి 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 చదివి చెప్పండి హలో సార్ సూపర్ కదా సూపర్ సరే వినండి సో ఈ రకంగా మనకి ఏం చేయొచ్చు రాకుండా అదనంగా ఆపొచ్చు మరి వచ్చేసిన వాళ్ళకి సహజం చెప్తారు కదా ఫ్లాక్సిడాయిడ్ నూనె ఒమేగా త్రీ ఒమేగా సిక్స్ ఒమేగా నైన్ విటమిన్ ఇ పుష్కలింగులు లభ్యమవుతాయి అన్నమాట అవసరం నాకు దాని వల్ల ఏమవుతుందంటే ఫ్యాటీ లెవెల్ కంట్రోల్ అయిపోతుందంట ఈ కొలెస్ట్రాల్ లెవెల్ కూడా ఏమవుతుందంట తగ్గిపోతుందంట తగ్గిపోతుంది మరి ఎలా వస్తుంది రిజల్ట్ తగ్గున్నా నేనే రిజల్ట్ వాడక ముందు వాడిన తర్వాత ఎనిమిది నెలలు టైం ఆ లెవెల్ పట్టినకి ఎగ్జాక్ట్ ఎయిట్ మంత్స్ ఓకే నమ్మచ్చు అలాగే ఉందా మళ్ళీ అవసరం లేదు సో మరి బయట బయట మార్కెట్ లో దొరికే కొన్ని రోడ్స్ ఉన్నాయి వాడినప్పుడు స్లిమ్ అయిపోతారు ఇయనలాగా అది అందుబాటులో లేకో కొనుక్కునే కెపాసిటీ లేకో ఆఫీస్ అనుకోండి ముందు దానికంటే అంటే కదా అది ఎడి ప్రోడక్ట్ అది అది ఎడి ఆకర్షించుకోవడం కోసం ముందు అలాగా అద్భుతంగా పనిచేస్తున్నట్టు మనకు తెలుస్తుంది తర్వాత పరిస్థితి ఏంటి మళ్ళీ పోలీస్ వస్తుంది మేడం సో నేనందరూ ఇక్కడ ఈ రకంగా మనం ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటున్నామో